నమస్తే. ఇవన్నీ కంటె నెక్లెస్ కొత్త డిజైన్స్ అండి. ఒక వ్యూయర్ అడిగారు, ఇప్పుడు రీసెంట్గా అంటే కొన్ని ఫ్యూ మంత్స్ కానీ 1 or 2 years నుంచి ఉన్న డిజైన్స్ కావాలని. చూడండి, ఇవి తక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు. ఇవి స్టార్టింగ్ 15 గ్రాముల నుంచి ఇంకా మన బడ్జెట్ అనమాట. ఇంకా ఎక్స్ట్రా లాకెట్ పెద్దది చేయించుకున్న, కింద పర్ల్స్ అవన్నీ వేలాడబడేటట్టు చేసుకున్న, గోల్డ్ బాల్స్ కొంతమంది ఇష్టపడుతూ ఉన్నారు. ఇలాంటి డిజైన్స్ ఉన్నవన్నీ మనకి కొంచెం హెవీ వెయిట్ పడుతూ ఉంటాయి. మినిమం చేయించుకోవాలి అంటే కంటె చాలా బోల్గా చిన్న లాకెట్ అయితే మనకి 15 గ్రామ్స్లో వచ్చేస్తాయండి. ఇంకా 20 గ్రామ్స్ అయితే కొంచెం సాలిడ్గా వస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే మనకి చాలా నెక్లెస్లు చాలా సెట్స్ చేయించుకుంటారు కాబట్టి మోస్ట్లీ ఏదో ఒకటి సెట్ అవుతుందండి. మా ఫ్రెండ్ ఒక ఆమె అలాగే చేశారు. తను ఫస్ట్ కంటె నెక్లెస్ చేయించుకున్నారు, తనకు నచ్చిన లాకెట్ కూడా చేయించుకున్నారు. తర్వాత బడ్జెట్లో ఇయర్ రింగ్స్ చేయించుకుందాము అని చెప్పేసేసి ఊరుకున్నారు. కానీ తన దగ్గర మిగతా నగలన్నీ గమనిస్తే ఆల్మోస్ట్ సెట్ అయిపోయాయండి. ఎందుకంటే చాంద్బాలీలు, మనం పర్ల్స్తో వేలాడబడేవి, పార్టీ వేర్ అని అలా విడిగా చాలామంది చేయించుకున్నారు. అవి హెవీగానే 10 గ్రాములు 15 గ్రాములు పెట్టి కూడా చేయించుకున్నారు. ఈవెన్ బుట్టలు కూడా బాగా సెట్ అవుతాయండి పెట్టుకుంటే. చూశాను, మనం కంటె నెక్లెస్ మీదకి లాకెట్ కొంచెం వేరుగా ఉన్న బుట్టలు పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ డిజైన్స్ అన్నీ మీరు కొంతమంది ఒక లాస్ట్ ఇయర్, అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ కూడా చూసి ఉండొచ్చు. కానీ అన్నీ కొంచెం చిన్న చిన్న మార్పులతో. అంతకుముందు పర్ల్స్ వేలాడబడేలాగా తక్కువ వచ్చాయండి. జస్ట్ చిన్న చిన్న గజ్జల్లాగా అలా స్టార్టింగ్లో అలా వచ్చాయి. కొంచెం అంటే డిజైన్స్ మారుతూ టైం ముందుకు వెళ్ళేసరికి ఒక్కొక్క డిజైను యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళారు. చూడండి, కొంతమంది పర్ల్స్ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది గోల్డ్ బాల్స్ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది పెద్ద లాకెట్ పెట్టుకున్నారు, కొంతమంది అసలు చాలా చిన్నది అంటే మన ఉంగరం సైజు లాకెట్ లాగా చేయించుకున్నారు. స్టార్టింగ్లో ఒక కంటె నెక్లెస్లు స్టార్టింగ్లో చేయించుకున్న వాళ్ళ డిజైన్స్, ఇప్పుడు కొత్తగా ఫ్యూ మంత్స్లో చేయించుకున్న వాళ్ళ డిజైన్స్ కూడా కొంచెం వేరుగా ఉంటాయి. కంటె కూడా అండి బోల్గా ఉంటే ఒక డిజైన్ ఉంటుంది, అండ్ కొంచెం హెవీగా చేయించుకుంటే ఇంకొక డిజైను, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ మారుతూ ఉన్నాయి. అండ్ ఒక్కొక్క షోరూమ్ను బట్టి కూడా ఒక్కొక్క డిజైను ఉంటుంది. ఒక్కొక్కసారి మనం పాత గోల్డ్ షాప్స్కి వెళ్తే అక్కడ కొంచెం ట్రెడిషనల్.